నమస్తే అండి. ప్రస్తుతం మనం అన్నపూర్ణ నర్సరీ దగ్గర ఉన్నాం. kamireddy satyanarayana గారు, కడియపులంక గ్రామం, సో రాజమండ్రి దగ్గర కస్టమర్లకి, వినియోగదారులకి అందమైన మొక్కలు అందజేస్తున్నారు మన kamireddy satyanarayana గారు. ఏమేమి మొక్కలు సాగు చేస్తున్నారు సార్?
ఇప్పుడు పెంచితే చామంతి అండి. ముందు నిమ్మ పెడతాం, తర్వాత చామంతి పెడతాం.
చేస్తున్నారు.
మేము కొంత ఇంచుమించులో నేను ముప్పై సంవత్సరం కూడా చేస్తున్నాం. సంవత్సరం అంటే చామంతులు పెడుతున్నాను. చామంతులు పెడతానండి. అంటే ఉన్న రకాలన్నీ పెడతాం, చామంతులు మాత్రం ముప్పై సంవత్సరాలు పెడతాం.
మీరు చామంతులు ఏ ఏ కలర్స్ చేస్తారు?
చామంతులు అండి. చామంతులు మా దగ్గర ఉంటాయండి పదిహేను కలర్స్ ఉంటాయి. మేము మందు కొట్టాక తెల్లదోమ ఆగిందండి, ఉండదండి.
ఓ రెండు నిమిషాలు
అక్కడక్కడ తెల్లదోమ ఉండదండి. కొబ్బరికి కూడా బాగా ఎక్కువ తెల్లదోమ ఉంటుందండి. కొబ్బరికి దీనికి ఎక్కువ ఉంటుంది. ఒక ఐదు ఆరు సంవత్సరం బట్టి తెల్లదోమ ఉందండి. నానోస్పాట్ కొట్టిన తర్వాత తెల్లదోమ తగ్గిందండి. మొత్తం మీద తెల్లదోమ మాత్రం తగ్గిందండి, బాగానే ఉందండి.
తగ్గింది.
ఈ నానోస్పాట్ కొట్టడంలో ఆకు కొంచెం పలసపడి, దళసరి లేకుండా కొంచెం పలసపడి మొక్క గ్రోత్ బాగుండి కొంచెం పెద్ద సైజు వస్తుంది.
అవునండి.
ఆకు బాగా సైనింగ్ వస్తుందండి. లేతగా ఆకు లేతగా తయారై మొక్కలు కూడా పెద్దవి వస్తాయండి.
పర్సన్
కొంచెం మొక్కలు కూడా బాగా వస్తున్నాయండి, పెరగకుండా వస్తున్నాయి. ఇవ్వండి, ఎంత తెలిసిపోతుంది కదండి. కూడా కొట్టామండి, మొన్నే కొట్టామండి. ఇంకా ఎత్తుకున్నాయండి.
ఓకే ఓకే
ఇప్పుడు ఇవి కూడా ఎత్తేసుకుంటాయండి నాలుగైదు రోజుల్లో. పక్క చీరలో దోమ ఉంటే మనకు దోమ ఉంటుంది, మనకి వాళ్ళకి తగ్గుద్ది, మనకి తగ్గుద్ది.
మన మన మందు కొట్టాక మీకు నల్లి ఇలాంటివి ఏమైనా కనపడ్డాయి సార్?
కంపడలేదండి, కంపడలేదండి, లేదండి, తెల్లదోమ కంపడలేదండి.
నానోస్పాట్ కొట్టిన తర్వాత తెల్లదోమ మీకు ఎన్ని రోజుల్లో చూసారు సార్ నానోస్పాట్ కొట్టాక?
నానోస్పాట్ కొట్టాక మేము పదిహేను రోజులు ఇరవై రోజుల దాకా కూడా చూసామండి. ఇప్పుడు లేదండి, ఇప్పుడు కూడా లేదండి. మా దాంట్లో లేదు కదండి,
పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు కూడా మీకు అప్పుడు ఉన్న మొక్కలైనా సార్ ఇవి?
లేదండి, లేదండి. అయ్యానండి ఆ మొక్కలండి.
ఆ మొక్కలే
అందులో వెళ్ళిపోయినండి కొన్ని, మళ్ళీ అందరూ లేతలు ఉన్నాయండి. ఇంకా ఇది కూడా కింద నుంచి ఒక ఆకు కూడా ఎక్కడ నల్లి పేను కానీ ఏం పట్టకుండా కింద నుంచి కూడా అలాగే ఉన్నాయి కదండి ఆకులు.
లేతలు అండి.
అందువలన బాగున్నట్టు తెలిసిపోతుందండి రిజల్ట్స్. కొమ్మలు రావడం కూడా మరి అంతా పిలక బాగా, మరి అందరి మీద బాగున్నాయి కదండి.
అలా గమనించ
పిలక బాగుందండి, మామూలుగా పేను లేదు, మొక్కలు బాగా ఇడుతున్నాయి.
అవును.
కింద ఒక్క ఆకు కూడా మొక్క కూడా ఉంది కదండి. లేదండి అసలు ఇది కొలపరలు అసలు ఎక్కడ ఎగురుతలేదు చూడండి, ఎక్కడ లేదు కదండి. నల్లి లేదండి. మామూలుగా చిన్న పేను బంక పేను లాంటిది కూడా లేదండి. తెల్లదోమ లేదండి, ఏది కాపాడతలేదండి. అప్పుడే ఇది ఇరవై రోజుల పైన అవుతుందండి మేము కొట్టి.
పురుగు
ఏమి లేదండి, ఏమీ లేదు. ఓ ఇరవై రోజులు అవుద్దండి.
ఇరవై రోజుల వరకు మీకు కాసింది.
కాసిందండి. పురుగు కాసిందండి, నల్లి కాసింది, పేను కాసింది, దోమ కాసింది. దోమే ముఖ్యమండి చామంతికి. దోమ ఉంటే కింద ముగ్గిపోతాయి, తినేద్ది. ఏం కాపాడలేదు. మా దాంట్లో చూడండి ఎలా ఉంది, అలా ఆరోగ్యంగా ఉంది కదా.
ఇవండి సత్యనారాయణ గారి మాటల అనుభవాలు.
అంతే.
మొక్కలు కావాలన్నా కూడా మన kamireddy satyanarayana గారి దగ్గర మీరు డైరెక్ట్ ఫోన్ చేసి చామంతి మొక్కల్లో ఈయన స్పెషలిస్ట్
అన్నపూర్ణ నర్సరీ అండి, Kamireddy Satyanarayana, Kamireddy Sriramu, eight one zero six double two five four eight five మా ఫోన్ నెంబరు.
వచ్చి విజిట్ చేయొచ్చు. Thank you sir.
సుడిదోమ, తెల్లదోమ, పేను బంకలతో విసిగిపోయిన రైతన్నలకు విదర్భ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ వారి భరోసా. సిఈఎంఓ టెక్నాలజీ సహాయంతో తయారు చేయబడిన నానోస్పాట్ తో నల్లి, సుడిదోమ, తెల్లదోమ మరియు పేనుబంకను నివారిద్దాం. నానోస్పాట్ విదర్భ వారి విశిష్ట ఉత్పాదన. ఖచ్చితమైన ఫలితాలకు, నాణ్యమైన అధిక దిగుబడులకు విదర్భ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ వారి విశిష్ట ఉత్పాదనలు వాడుదాం. రైతన్న విజయం దేశానికి సౌభాగ్యం. Vidarbha integrated farming.